Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
భగవంతుడికి ఆకారం ఉందా లేదా? ఇది ప్రపంచంలో అందరికీ కలిగే అనుమానం. భగవంతుడు అనేవాడు అసలు ఉన్నాడా లేడా, అది ఒక అనుమానం. అయితే భగవంతుడు ఉన్నాడు అనుకున్న వాళ్ళకి వాళ్ళకి కలిగే అనుమానం ఏంటంటే భగవంతుడికి రూపం లేదు అని కొంతమంది చెప్తారు, భగవంతుడికి రూపం ఉందని కొంతమంది చెప్తారు. ఏది నిజమో అర్థం కాదు. లేకపోతే ఫలానా దేవుడి రూపంలో మాత్రమే ఉంటాడంటారు. ఈ ప్రశ్నలన్నిటికీ కూడా రామకృష్ణ పరమహంస అనేక సార్లు సమాధానాలు చెప్పారు. ఆ సమాధానాల్ని మనం ఈరోజు పరిశీలించడానికి ప్రయత్నం చేద్దాం. శ్రీరామకృష్ణ ప్రభ యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. శ్రీరామకృష్ణ పరమహంస చెప్పిన కొన్ని కథలు మనం చెప్పుకుని వాటిల్లో నుంచి మన అనుమానాలకి పరిష్కారాలను వెతుక్కుంటూ ఉన్నాం. ఈ రోజున కొన్ని కథలు, చిన్న చిన్న కథలు మనం చెప్పుకుందాం. ముఖ్యంగా అందరికీ వచ్చే అనుమానం ఏంటంటే, భగవంతుడికి రూపం ఉంటే ఆయన ఏ రూపంలో ఉన్నాడు? ఫలానా రూపమే సరైనది అని చెప్పి ఆ రూపాన్ని నమ్మేవాళ్ళు చెప్తారు. వేరే వాడు కాదు కాదండి ఆ రూపంలో లేడు భగవంతుడు, ఇగో ఈ రూపంలో ఉన్నాడు అంటాడు. దీని గురించి రామకృష్ణ పరమహంస ఒక కథ చెప్పారు. ఏమిటంటే, ఒక ఊళ్ళో ఒక చెరువు ఉంది. ఆ చెరువుకి నాలుగు గట్లు ఉన్నాయి. ఆ నాలుగు గట్లకి చాలామంది ఆడవాళ్ళు వచ్చి నీళ్లు తీసుకుపోతూ ఉండేవాళ్ళు. ఒక స్త్రీ అక్కడికి వచ్చి బిందెలో నీళ్లు తీసుకుని వెళ్తూ ఇవి నీళ్లు అనేది. ఒక స్త్రీ ఒక బకెట్ తీసుకొచ్చి దానిలో నీళ్లు తీసుకెళ్తూ ఇది వాటర్ అనేది. ఇంకొక స్త్రీ అక్కడికి వచ్చి బహుశా ఏదో ఒక తోలు సంచిలోనో తోలు తిత్తిలోనో నీళ్లు తీసుకెళ్తూ పానీ అనేది. ఇంకొకళ్ళు జల్ అనేవాళ్ళు, లేకపోతే ఇంకొకళ్ళు వారి అనేవాళ్ళు. ఏమన్నా కానీ అవన్నీ నీళ్లే. నీళ్ళకి వేరే వేరే పేర్లు పెట్టుకున్నారు. ఆ పేర్లను చూసి నీళ్ళన్నీ వేరు వేరు కాదు కదా. నీటిని ఏ పేరుతో పిలిచినా సరే అది నీరే. నీరంటే నీటిని ఏ పేరుతో పిలిచినా సరే అది నీరంటే నీరు అనే మాట కరెక్ట్ అని కాదు అర్థం. నీటిని ఏ పేరుతో అయినా పిలవచ్చు. అది ఏ పేరుతో పిలిచినా దాన్ని నీటి గురించే మాట్లాడుతున్నారు. ఈ విషయం మనం అర్థం చేసుకోవాలి. భగవంతుణ్ణి ఆ పేరుతో పిలిస్తే అదే కరెక్ట్ అని చెప్పి మనం అనుకోకూడదు. భగవంతుణ్ణి ఆ పేరుతో కూడా పిలవచ్చు అని మనం అనుకోవాలి. అలాగే ఒక చెట్టు మీద ఊసర వెల్లుందిట. అది రంగులు మారుస్తూ ఉంది. రంగులు మారుస్తూ ఉంటే రోడ్డు మీద పోయేవాళ్ళు చూస్తూ ఉన్నారు దాన్ని. ఒక నలుగురు చూసిన తర్వాత వాళ్ళు నలుగురు ఒక చోట కలుసుకున్నప్పుడు అనుకున్నట్టు, నేను అక్కడ చెట్టు మీద ఊసర వెళ్ళిని చూశాను రా, అది ఆకుపచ్చ రంగులో ఉంది అన్నట్టు ఒకడు. ఇంకొకటి అన్నట్టు లేదు లేదు అది ఎరుపు రంగులో ఉంది అన్నట్టు. ఇంకొకటి లేదు లేదు అది ఊదా రంగులో ఉంది, నేను చూశాను, చాలా చక్కగా చూశాను అన్నట్టు. నాలుగో వాడు కాదు కాదు అది నీలం రంగులో ఉంది, మీరెవరు సరిగ్గా చూడలేదు అన్నట్టు. వాళ్ళందరూ చూసింది సరైందే. రామకృష్ణ పరమహంస ఈ కథ కూడా చెప్తారు. చెప్పి వాళ్ళందరూ ఒకే విషయాన్ని వేరే వేరే రూపాల్లో చూశారు. ఇది మనం అర్థం చేసుకోవాలి. ఇందాక వేరే వేరే పేర్లు, ఇప్పుడు వేరే వేరే రూపాలు, వేరే వేరే రంగుల్లో కనిపిస్తుంది. కానీ ఉన్నది ఒకటే ఊసరవెల్లి. ఆ ఊసరవెల్లికే అన్ని రంగులు ఉన్నాయి. ఆ రంగుల్ని చూసి నేను చెప్పిన రంగే సరైందని చెప్పి అంటే ఎలా? కాదు కదా. అది ఊసరవెల్లి, దానికి రంగులు మార్చే స్వభావం ఉంది. భగవంతుడు కూడా అనేక రూపాలను ధరించగలిగిన శక్తి ఉంది. ఆ విషయం మనం అర్థం చేసుకోవాలి. ఇంకొక విషయం ఏంటంటే, భగవంతుడికి చాలా శక్తులు ఉన్నాయి, చాలా లక్షణాలు ఉన్నాయి, చాలా అంశాలు ఉన్నాయి. ఈ విషయాన్ని వివరిస్తూ గురుదేవులు ఇంకో కథ కూడా చెప్పారు. ఏమిటంటే, నలుగురు గుడ్డివాళ్ళు ఒక ఏనుగును చూడడానికి వెళ్ళారట. ఆ గుడ్డివాళ్ళు ఏం చేశారంటే, ఆ ఏనుగు దగ్గరికి వెళ్ళినప్పుడు ఏనుగు కనపడదు కదా. వాళ్ళు నెమ్మదిగా ఏనుగు దగ్గరికి నడిచి వెళ్ళినప్పుడు ఆ మావటివాడు వాళ్ళ దగ్గర రానిచ్చాడు. వాళ్ళ ఏనుగులో ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క భాగాన్ని తాకారు. ఒకడు తొండాన్ని తాకాడు, ఒకడు కాలుని తాకాడు, ఒకడు పొట్టను తాకాడు, ఒకడేమో తోకని తాకాడు. వీళ్ళు తాకి చూసిన తర్వాత యువతలకి వచ్చి అప్పుడు ఒకళ్ళతో ఒకళ్ళు అనుకుంటున్నారట. ఏమనంటే, ఆ తొండాన్ని తాకిన వాడు, ఒరే ఏనుగు పెద్ద ఇదిలాగా ఉందిరా, పైపులాగా ఉందిరా, పెద్ద పైపులాగా ఉందిరా, పైనుంచి కిందకి ఇట్లా ఉందిరా. రెండో వాడు కాళ్ళని తాకిన వాడు, అలా కాదురా, ఏనుగు ఒక పెద్ద స్తంభంలాగా ఉంది పైనుంచి కిందకి, నేను తాకి చూశాను. మూడోవాడు, కాదు కాదు మీరిద్దరు చెప్పే తప్పు, ఏనుగు పెద్ద పీపాలాగా ఉంది, నేను బాగా తడిమి రెండు చేతులతో తడిమి చూశాను అంటే. నాలుగోవాడు, ఏమి కాదు, ఏనుగు పెద్ద పాములాగా పొడుగ్గా ఉంది, మీరు నేను దాన్ని చక్కగా తాకి చూశాను అని చెప్పాడు. ఏనుగును చూసిన తర్వాత ఈ నలుగురు వాదులాడుకోవడం మొదలుపెట్టారు. నేను చూసింది సరైందంటే నేను చూసింది సరైందని. ఆ పక్కనే ఒకడు వచ్చి వాళ్ళతో చెప్పాడు, నాయన మీరు నలుగురు చెప్పేది కరెక్టే, అయితే మీరేం చేశారంటే ఏనుగులో మీరు ఒక్కొక్క భాగాన్ని తాకారు, అందుకని అదే ఏనుగుని అనుకుంటున్నారు. కానీ ఏనుగు అది కాదు. ఏనుగు ఏమిటంటే మీరు తాకిన నాలుగు భాగాలు కలిపితే ఏనుగు అవుతుంది అని చెప్పి వాళ్ళకి వివరించాడు. ఆ విధంగా మనుషులందరూ కూడా భగవంతుడిలో వేరే వేరే భాగాలను చూసి అదే భగవంతుడు అనుకుంటున్నారు. భగవంతుడికి రకరకాల లక్షణాలు ఉన్నాయి, అంతులేని లక్షణాలు ఉన్నాయి. ఈ లక్షణం భగవంతుడు, ఈ లక్షణం భగవంతుడు అని మనం చెప్పలేము. భగవంతుడు ఏ లక్షణమైనా ఉంది. అన్ని లక్షణాలు ఉన్నవాడు మనం ఏ లక్షణాన్నైనా చూపించగలడు. తర్వాత మనం ఏం చేస్తున్నామంటే ఆ లక్షణాల్లో మనకి నచ్చిన లక్షణాన్ని అదే సరైందని మనం చెప్తున్నాం. ఇక్కడ ఒక చాలా ముఖ్యమైన విషయం ఒకటి ఉందన్నమాట. రామకృష్ణ పరమహంస ఏం చెప్తారంటే, భగవంతుడిలో కనుక మీకు ఏ లక్షణం నచ్చితే ఆ లక్షణాన్నే మీరు తీసుకోండి. ఆ లక్షణం ఉన్న దేవుడు మీకు నచ్చితే ఆ దేవుణ్ణి మీరు అనుసరించండి, ఆ దేవుణ్ణి కొలవండి. ఆ విధంగా మీరు ముక్తిని పొందగలుగుతారు. అయితే ఒక మాట గుర్తుపెట్టుకోండి, ఏమిటంటే అదొక్కటే సరైంది, మిగిలినవన్నీ సరైనవి కావు అనొద్దు. ఎందుకంటే భగవంతుడు సర్వశక్తిమంతుడు, ఆయన ఏమైనా చేయగలడు. అటువంటి వాడు రకరకాల రూపాలు ధరించలేడా?
ఆయన రకరకాల రూపాలు ధరించగలడు, ఏ రూపం లేకుండా కూడా ఉండగలడు. ఇది చాలా ముఖ్యమైన విషయం. భగవంతుడికి రూపం ధరించే శక్తి ఉన్నప్పుడు రూపం లేకుండా ఉండే శక్తి ఉండదా? అలాగే భగవంతుడి రూపం లేకుండా ఉండేవాడైతే ఆయనకు రూపం ధరించే శక్తి ఉండదా? ఇది మనం అర్థం చేసుకోవాలి. భగవంతుణ్ణి మనమే పరిమితం చేయకూడదు. భగవంతుడికి ఈ శక్తి ఉందండి, భగవంతుడికి ఈ శక్తి లేదండి అని మనం ఎలా అంటాం? అది తప్పు కదా. భగవంతుడు సర్వశక్తిమంతుడు కాబట్టి ఆయన రూపంలోనూ ఉంటాడు, రూపం లేకుండానూ ఉంటాడు. మనుషులు సాధారణంగా మనం చూస్తే చెట్లకి పుట్లకి కూడా పూజలు చేస్తూ ఉంటారు. ఏమంటే అవన్నీ తప్ప అంటే తప్పు కాదు, వాటిలో కూడా భగవంతుడు ఉండగలడు. వాటిని నమ్మిన వాడికి దానిలోనే భగవంతుడు కనిపిస్తాడు. అది మనం అర్థం చేసుకోవాలి. ఏమంటే వాళ్ళు తక్కువ వాళ్ళండి, వీళ్ళు ఎక్కువ వాళ్ళండి అని మనం అనకూడదు. ఇది చెప్పిన తర్వాత ఇంకొక కథ కూడా ఉందన్నమాట. ఏమిటంటే, ఒక బట్టలకి అద్దకాలు వేసేవాడు ఒకడు ఉన్నాడు. వాడు ఒకరోజు ఒకడు వచ్చి, ఏమండి ఇదిగోండి ఈ గుడ్డ తీసుకోండి, దీనికి పసుపు రంగు వేయండి అన్నాడు. ఇంకొకడు వచ్చి, ఏమండి ఈ గుడ్డ తీసుకోండి, దీనికి ఆకుపచ్చ రంగు వేయండి అన్నాడు. ఇంకొకడు వచ్చి, ఏమండి దీనికి నీలం రంగు వేయండి అన్నాడు. ఇలా రకరకాల మంది వచ్చి చాలా గుడ్డలు ఇచ్చి వెళ్ళారు. ఈ అద్దకాలు వేసేవాడు అన్నీ తీసుకున్నాడు, వాళ్ళ పేర్లన్నీ రాసుకున్నాడు. రాసుకున్న తర్వాత లోపలికి వెళ్తే ఆ అద్దకాలు వేసేవాడి దగ్గర చాలా రంగుల తొట్లు ఉండాలి కదా, అన్నీ లేవు, ఒకటే తొట్టి ఉంది, దానిలో ఏదో రంగు ఉంది. ఈ అద్దకాలు వేసేవాడు ఆ మొదటి వాడు ఇచ్చిన గుడ్డ, పసుపు రంగు ఇచ్చిన పసుపు రంగు కోసం ఇచ్చిన గుడ్డ తీసుకుని దానిలో ముంచి పసుపు రంగు బయటికి తీసి ఆరవేశాడు. రెండో వాడు ఆకుపచ్చ అంటే అదే తొట్టిలో ముంచి బయటికి తీస్తే ఆకుపచ్చ రంగు వచ్చింది, దాన్ని తీసి ఆరవేశాడు. మూడో వాడిది నీలం, వాడిది కూడా అదే తొట్టిలో ముంచి నీలం రంగుతో బయటికి తీసి దాన్ని ఆరేశాడు. మిగతా రకరకాల రంగులన్నీ కూడా అదే తొట్టిలో ముంచుతున్నాడు, తీస్తున్నాడు, ఆరేస్తున్నాడు. ఒకడు పక్కన నిలబడి ఇదంతా చూస్తున్నట్ట. చూసి చూసి వాడొచ్చి వాడుకు గుడ్డ ఇచ్చాట. ఏమండి ఇప్పుడు దాకా చూస్తున్నాను, మీరు ఆ ఒకటే తొట్టిలో ముంచుతున్నారు, రకరకాల రంగులు బయటకు తీస్తున్నారు, ఆరేస్తున్నారు, బాగుంది. కానీ ఆ తొట్టిలో ఏ రంగు ఉందో ఆ రంగు ఈ గుడ్డకు వేయండి అన్నట్టు. వాడేంటంటే దేవుడు యొక్క నిజమైన స్వభావాన్ని తెలుసుకోవాలనుకుంటున్నాడు. అద్దకాలు వేసేవాడు ఏ రంగైనా వేస్తున్నాడు, కానీ ఒకటే తొట్టిలోంచి వేస్తున్నాడు. ఆ తొట్టిలో ఏముంది ఎవరికి తెలుసు? అది ఎవరికి తెలియదు. భగవంతుడి యొక్క లక్షణం ఏంటో, భగవంతుడి యొక్క రంగు ఏమిటో ఎవరికి తెలుసు? అన్ని రంగులు ఆయనవే, ఏ రంగు ఆయనకి లేదు. ఈ విషయాన్ని కనుక మనం అర్థం చేసుకుంటే ప్రపంచంలో మతం పేరు మీద జరుగుతున్న ఘోరాలన్నీ కూడా సమసిపోతాయి. మతం పేరు మీద వచ్చే ఘర్షణలు, మనస్పర్ధలు ఏమీ ఉండవు. ఈ విషయాన్ని గురించే రామకృష్ణ పరమహంస తన జీవితాన్ని అంకితం చేశారు. ఆయన ప్రపంచంలోని అన్ని మతాలని పాటించి చూసి ఆచరించి చూసి వాటి మత సాధనలన్నింటినీ చేసి అవన్నీ కూడా నిజమే అని చెప్పి ఆయన కనిపెట్టారు. అనుభవం ద్వారా ఆయన ఆ విషయాన్ని చెప్పారు మనకి. ఆయన చెప్పిన కథల్ని కనుక మనం సక్రమంగా అర్థం చేసుకున్నప్పుడు భగవంతుడికి రూపం ఉందా లేదా, భగవంతుడికి ఏ లక్షణం ఉంది, భగవంతుడికి ఏ ఆకారం ఉంది, ఆకారం ఉందా లేదా, భగవంతుడికి ఇన్ని పేర్లు ఎందుకున్నాయి, భగవంతుడికి ఇన్ని రూపాలు ఎందుకున్నాయి, ఇటువంటి ప్రశ్నలన్నిటికీ కూడా మనకి చక్కటి సమాధానం దొరుకుతుంది. శ్రీరామకృష్ణ పరమహంస చెప్పిన మరొక కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.